హాయ్ ఫ్రెండ్స్, ముందుగా STUDY BRAHMA YouTube ఛానల్కు స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజటి వీడియోలో GPO పోస్టులకు సంబంధించి కొత్త అప్డేట్ రావడం జరిగింది. దానికి సంబంధించి ముఖ్యమైన సమాచారాన్ని ఈ రోజటి వీడియోలో తెలుసుకుందాం. GPO పోస్టులను డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా నింపాలని ప్రభుత్వం ఆలోచిస్తుంది. దానికి సంబంధించిన విషయాలు చూసినట్లయితే నేరుగా భర్తీ చేయాలనే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్టు తెలుస్తుంది. వివిధ శాఖల్లో సర్దుబాటు చేసినటువంటి VRO, VRAలలో అర్హులను తీసుకోవాలని ఇటీవల నిర్ణయం తీసుకుంది. అలాగే 10,954 GPO పోస్టులకు అర్హులైనోళ్ళు 7,000 లోపే ఉన్నట్లు తెలిసింది. వారిని కదిలిస్తే ఆయా శాఖల్లో మళ్ళీ ఖాళీలు ఏర్పడే ఖాళీలు సర్వీసు పరమైన ఇబ్బందులు వస్తాయని ప్రభుత్వం భావిస్తుంది. దానికి సంబంధించి వివరాలు చూసినట్లయితే గ్రామ పరిపాలనా అధికారి GPO పోస్టులన్నింటినీ డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా చేపట్టాలని ప్రభుత్వం భావిస్తున్నది. గతంలో జూనియర్ పంచాయతీ సెక్రటరీల నియామకం కోసం చేపట్టినటువంటి విధానంలోనే GPO నియామకాన్ని చేపట్టాలని యోచిస్తున్నది. అలాగైతే నిరుద్యోగ యువతకు మేలు జరుగుతుందనే ఉద్దేశంతో ప్రభుత్వం ఆ దిశగా ఆలోచిస్తున్నట్లు తెలిసింది. భూభారతి చట్టం అమల్లోకి రావడంతో వీలైనంత త్వరగా జీపీఓల నియామకం పూర్తి చేయాలని సర్కార్ భావిస్తున్నట్లు తెలుస్తుంది. వివరాలు రెండో పేజీలో ఉంది, వాటికి సంబంధించి ఇప్పుడు చూద్దాం. ఇక్కడ చూసినట్లయితే GPO పోస్టులకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ వివరాలు చూసినట్లయితే భూభారతి చట్టం అమల్లో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం గ్రామ స్థాయిలో రెవెన్యూ వ్యవస్థను పునరుద్ధరించాలని నిర్ణయించింది. ఈ క్రమంలోనే కొత్తగా గ్రామ పరిపాలన GPO పోస్టులను మంజూరు చేసింది. మొత్తం 10,954 GPO పోస్టుల భర్తీకి రాష్ట్ర ప్రభుత్వం అనుమతించింది. GPO job chart కూడా ప్రకటించింది. గత సర్కారు హయాంలో వివిధ శాఖల్లో సర్దుబాటు చేసినటువంటి VRA, VROలలో అర్హులైన వారిని జీపీఓలుగా తీసుకోవాలని, మిగిలిన పోస్టులను డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేయాలని మొదటగా నిర్ణయించింది. అయితే ఈ మేరకు జీపీఓలుగా పనిచేసేందుకు ఇంట్రెస్ట్ ఉన్న వారి నుంచి కలెక్టర్ల ద్వారా ఆప్షన్స్ తీసుకుంది. రాష్ట్ర వ్యాప్తంగా 7,000 మందికి అర్హత ఉన్నట్లుగా తెలిసింది. 7,000 మందికి అర్హత ఉన్నట్లుగా తెలిసింది. వీరికి ఎంట్రన్స్ టెస్ట్ నిర్వహించి జీపీఓలుగా అపాయింట్మెంట్ చేయాలని ప్రభుత్వం భావించింది. కాగా అవి కొత్త పోస్టులు కావడంతో ఇందులో VRO, VRAలు తమ పాత సర్వీసును కోల్పోతారు. దీంతో ఈ అంశంపై పలువురు కోర్టుకు వెళ్లారు. జీపీఓలుగా చేరినప్పటికీ తమ పూర్తి సర్వీసును పరిగణలోకి తీసుకునేలా ప్రభుత్వాన్ని ఆదేశించాలని కోర్టులను ఆశ్రయించారు. దీంతో ప్రభుత్వం పునరాలోచనలో పడింది.
సర్వీసు ఇష్యూస్తో పాటు ఆయా శాఖల్లో ఖాళీలు సర్దుబాటు చేసిన వీఆర్ఏ, వీఆర్ఓలను తీసుకుంటే ఆయా శాఖల్లో మళ్లీ ఖాళీలు ఏర్పడతాయని, ఇది కొత్త సమస్యకు దారితీస్తుందని భావిస్తున్నది. దీంతో ప్రభుత్వం ఈ 10,954 పోస్టులను పూర్తిగా నేరుగా భర్తీ చేయాలని ఆలోచిస్తున్నట్లు తెలుస్తుంది. సర్దుబాటైన వీఆర్ఓలను, వీఆర్ఏలను తీసుకోవడం వల్ల ఎలాంటి సమస్యలు వస్తాయి? దానికి బదులు జూనియర్ పంచాయతీ సెక్రటరీల మాదిరే జీపీఓలను రిక్రూట్మెంట్ చేసుకుంటే ఎలా ఉంటుంది? ఇందులో ఏ విధానం మంచిదో ఒక నివేదిక ఇవ్వాలని ఆ శాఖ ఉన్నతాధికారులను సర్కారు అడిగినట్లు తెలుస్తుంది. ఉన్నతాధికారుల నుంచి క్లారిటీ వచ్చాకే జీపీఓల నియామకంపై సర్కారు తుది నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఈ GPO పోస్టులకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి మంచిగా ప్రిపేర్ అయితే ఈ GPO పోస్టులని మనం ఈజీగా సాధించవచ్చు ఫ్రెండ్స్. ఇలాంటి ముఖ్యమైన సమాచారాన్ని మన STUDY BRAHMA YouTube ఛానల్లో ఎప్పటికప్పుడు అందించడం జరుగుతుంది. ఇప్పటి వరకు మన STUDY BRAHMA YouTube ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని, అలాగే మన టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయినట్లయితే ఎలాంటి ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా ఉండటానికి అవకాశంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.